తిరుపతి జిల్లా kota mandal దొరువుకట్ట గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిల్లకూరు దశరథరామిరెడ్డి తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ని కలిశారు. వైకాపాలో అసంతృప్తిగా ఉన్న దశరథరామిరెడ్డి ఇటీవలే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కలిసి విషయం తెలిసిందే. ఈ క్రమంలో 2వ తేదీన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరనున్నారు. అదే క్రమంలో దశరథరామిరెడ్డి తన అనుచర వర్గంతో టీడీపీలో చేరేందుకు సమాయత్తమవుతున్నారు. ఈ సందర్భంగా దొరువుకట్ట గ్రామానికి వెళ్లిన పాశం సునీల్ కుమార్ దశరథరామిరెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి శాలువతో సత్కరించారు. వందలాదిగా తరలివచ్చిన దశరథరామిరెడ్డి అభిమానులు బాణాసంచా కాల్చి వేడుకలు చేసుకుంటూ పండగ వాతావరణాన్ని సృష్టించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ నాయకులకు దశరథరామిరెడ్డి శాలువాలు కప్పి పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా పాశం సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం కష్టపడి పనిచేసిన దశరథరామిరెడ్డి లాంటి నిజాయితీ గల నాయకులు పార్టీలో విలువ లేకుండా చేయడాన్ని అభిమానులు జీర్ణించలేకపోయారని చెప్పారు ఆయన.
అది ఇచ్చే అది కాదు దశ, నీకు కాదు మేమందరం.
వస్తాం ఇక్కడి నుంచి ప్రోగ్రామ్ అయిపోతానే అక్కడికి వస్తేనే ఆర్గనైజ్ చేసింది.
అది తెలుసు నాకు తెలుసు.
సురేష్.
సురేష్.
అయితే
ఏం కనపడాలి?
దూరం వస్తే
వీళ్ళందరూ వెనక్కి వస్తే
ఇప్పుడు వేస్తాం వేస్తాం. ఏమైనా మనమా? అరే మన ప్రకారం పిలువట మనుషులనా ఫోన్ అడిగి రాజా కోట
అన్నా సరే
రా రా రా.
మేము నెల్లూరులో ఉన్నాము. ప్రోగ్రాంలో ఉన్నాము.
ఈరోజు పెద్దలు చిల్లకూరు దశరథ రామిరెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ కార్యదర్శి తన పదవికి రాజీనామా చేశారు. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు, అలాగే పుచ్చలపల్లి సర్పంచ్ గారు, వంజివాక సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీ గారు ముగ్గురు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పెద్దలు మా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపు చంద్రబాబు నాయుడు గారి దగ్గర పార్టీలోకి అన్నోళ్ళు చేరుతున్నారు. అంతకన్నా ముందుగా తెలుగుదేశం పార్టీ kota mandal ఉన్నటువంటి మా లీడర్స్ అందరూ కూడా వచ్చి అన్నని అభినందించి మనస్ఫూర్తిగా మేము కూడా స్వాగతం పలికేందుకు ఇక్కడికి వచ్చాము. ఎందువల్లంటే ఒక మంచి నాయకుడు, నిజాయితీ గల నాయకుడు, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు, దేనికి లొంగని నాయకుడు, ప్రజల్లో ముఖ్యంగా పేదవాళ్ళలో నిజమైనటువంటి వ్యవహారం ఉన్నటువంటి నాయకుడు, మంచి మనసున్న నాయకుడు, పేదవాళ్ళు ఆపదలో ఉంటే ఆదుకునే నాయకుడు. అలాంటి నాయకుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే నిజంగా మాకు సగం బలం. మేమంతా సగం అయితే మా దశన్న సగం ఇక్కడ ఈ మండలంలో. కాబట్టి దశన్న ఒక్క చిలకూరుకే కాదు, దశన్న సంబంధించినటువంటి బంధువులు కానివ్వండి, వాళ్ళ శ్రేయోభిలాషులు కానివ్వండి, చిల్లకూరు, వాకాడు, kota మండలాలు అన్ని మండలాల్లో కూడా ఉన్నారు. వాళ్ళను కూడా మనస్ఫూర్తిగా మేమందరం కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా శివకోటన్నకి నమస్కారాలు తెలియజేస్తున్నా. అన్న కృషి, ఎందుకంటే ఎప్పటి నుంచి కూడా అన్న నేను సునీల్ నేను చేస్తాను, మా బావ అయినా ఇబ్బంది లేదంటే నిజంగా అప్పటి నుంచి కూడా అన్న ఫాలోఅప్ చేసి చివరికి పెద్దలు వేమిరెడ్డి గారి సమక్షంలో ఒక మంచి మనిషి, ఒక పెద్ద మనిషి, అక్కడ గౌరవం లేదని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నటువంటి పెద్ద ఆయన సునామీ మొదలైంది. మొన్న చెప్పాను మీకు సునామీ మొదలైంది, ఆ సునామీ మా దర్శనంతో మొదలవుతుందని చెప్పి తెలియజేస్తూ మా తెలుగుదేశం పార్టీ kota mandal పార్టీ మొత్తం మా కేడర్ కానీ మొత్తం నాయకులందరూ కూడా అన్నకి మద్దతుగా ఉంటాం. ఈ రోజు నుంచి అన్న రేపటి నుంచి అన్న తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా, ఇక్కడ మా కుటుంబ సభ్యుడిగా, మా పెద్దగా వ్యవహరిస్తాడని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఆ పెద్దరికం తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అన్నకి, అలాగే వంజివాగ సర్పంచ్ గారికి, పుచ్చలపల్లి సర్పంచ్ గారికి, మన ఎంపీటీసీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.